Welcome to T V triple nine news. బడుగు బలహీన వర్గాల ఆశయ సాధన కోసం తన తుది శ్వాస విడిచే వరకు ఉద్యమించిన గొప్ప మహనీయుడు కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం అని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, తెలంగాణ జైగౌడ్ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ ఉద్ఘాటించారు. ధర్మభిక్షం పద్నాలుగో వర్ధంతి సందర్భంగా బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ వర్ధంతి కార్యక్రమంలో జిల్లా రియల్ ఎస్టేట్ గౌరవ సలహాదారుడు దేవత కిషన్ నాయక్, రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యం గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాసరెడ్డి, కోశాధికారి పాల సైదులు, సూర్యాపేట జిల్లా గౌడ సంఘం జిల్లా అధ్యక్షుడు కక్కిరేణి నాగయ్య గౌడ్, ఏలుకూరి గోవింద, రాపర్తి పెద్ద శ్రీను, జిల్లా real estate organising secretary Bommagani Srinivas Goud, పట్టణ కార్యదర్శి ఐతగాని మల్లయ్య గౌడ్, పట్టణ సహాయ కార్యదర్శి ఆకుల మారయ్య గౌడ్, రాపర్తి జానయ్య గౌడ్, జిల్లా కార్యదర్శి ఖమ్మం పార్టీ అంజయ్య గౌడ్, జిల్లా సహాయ కార్యదర్శులు కొప్పు లక్ష్మీనారాయణ, జిల్లా కార్యదర్శి రమా కిరణ్, పర్వతం వెంకటేశ్వర్లు, బానోత్ జానునాయక్, పట్టేటి కిరణ్, పట్టణ ఉపాధ్యక్షులు కడారి అంజయ్య, సాయి, పెగేపురం నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో మరి ధర్మభిక్షం విగ్రహం గారికి పూలమాలేసి నివాళులర్పించడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి ధర్మభిక్షం గారు ఒక మామూలు వ్యక్తి కాదు. మరి అనేక ప్రజల కొరకు ప్రజల పక్షాన నిలబడి పోరాడిన మహానాయకుడు మన కామ్రేడ్ ధర్మభిక్షం గారు. తన తుది శ్వాస వరకు కూడా అనేక ప్రజలని ఉత్తేజపరిచి పేదల కొరకు దున్నేవాడిదే భూమి, కళ్ళు గీసేవాడిదే తాటి చెట్టు చెట్టు అని అనే విధంగా ఆయన సిద్ధాంతం తీసుకురావడం జరిగింది. మరి అదే మాదిరిగా కమ్యూనిస్టు పార్టీలో నీతి నిజాయితీతో ఉంటూ మరి ఆయన రెండు సార్లు ఎంపీగా, మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొంది ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఆయన ఒక మంచి పేరు సంపాదించిండు. అదేవిధంగా అదేవిధంగా సామాజిక విప్లవకారుడు, స్వతంత్ర సమరయోధుడు, మరి రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిండు. భూమి కోసం, భుక్తి కోసం పేదల పక్షాన నిలబడి మరి గొప్ప మహనీయుని కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటున్నా. అలాంటి మహనీయునికి ఈ సూర్యాపేట జిల్లాలో ఒక ఉద్యానవనం, ఒక ఎకరం స్థలం కూడా ప్రభుత్వం ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ధర్మభిక్షం విగ్రహాలకు సరే ఆయనను గుర్తించుకోవడం, ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క స్మరించుకుంటూ ఈరోజు వర్ధంతి జరుపుకోవడం ఘనంగా ఉంది. కానీ ఆయన ఆశయాలను యువతకు తెలియజేస్తూ సూర్యాపేట జిల్లాలో ఒక ఎకరం స్థలం కేటాయించి ఉద్యానవనం కేటాయించి ఆయనకు మనశ్శాంతి ఉంటుందని కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అనేక పోరాటాలు చేసి అనేక ఉద్యమాలు చేసి ఒక ప్రజాప్రతినిధిగా నిలబడి అట్లాంటి వ్యక్తికి గౌరవం లేకుండా ఈరోజు ఆయనకు ప్రతి జిల్లాలో కూడా మరి ఏర్పాటు స్థలాలు ఏర్పాటు చేసి విగ్రహ విగ్రహాలు కూడా ముప్పై మూడు జిల్లాల్లో ధర్మభిక్ష గారి విగ్రహాలు కూడా ఏర్పాటు చేయాలని సందర్భంగా తెలుసుకుంటున్నా. మరి అందరం కూడా
నువ్వు ఒకటి నీ ఒకటి ఇస్తాను ఫస్ట్.
మంచిగా పోరాట రాజకీయాలకు అతీతంగా రాజకీయం ఎలా ఉండాలో రాజకీయాల్లో చైతన్యపరిచి బడుగు బలహీన బడుగు బలహీన వర్గాల వారికి పేదల పక్షాన్ని నిలబడి ఆయన యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరు సమాజం, తెలంగాణ సమాజం మొత్తం కూడా గుర్తుంచుకొని యువత ఆయన స్ఫూర్తితో నడవాలని ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మా యొక్క మిత్రులు మరి రియల్ ఎస్టేట్ జిల్లా గౌరవ సలహాదారుడు మరి జిల్లా పట్టణ కార్యదర్శి జానయ్య గారు, మరి మారయ్య గారు, మల్లయ్య గారు, మా యూనియన్ సభ్యులందరూ కూడా వారి యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఒకటి.